రాష్ట్ర వ్యాప్తంగా మెగా DSC నిర్వహించినటువంటి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ప్రస్తుతం మెరిట్ లిస్టు ఇచ్చే దశలో ఉన్నటువంటి DSC రిజల్ట్స్లో మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాతనే పోస్టు ప్రాధాన్యత ఎంపికను అభ్యర్థులకు కేటాయించాలని ఈరోజు కర్నూలు కేంద్రంగా జరిగినటువంటి విద్యార్థి సంఘాలు మరియు DSC అభ్యర్థుల సమావేశంలో మేము తీర్మానించడం జరిగింది. దీంట్లో భాగంగా ఏంటంటే, ఈ DSC merit list ఏదైతే వస్తుందో దాని తర్వాతనే పోస్టు ఎంపికను అభ్యర్థులకు పూర్తిగా ఇవ్వాలని, ఆ అవకాశం వాళ్ళకి ఇచ్చినప్పుడే వాళ్ళ యొక్క మెరిట్ను ఉపయోగించుకునేందుకు అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తీర్మానించాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై స్పందించి మిగతా దేశంలోని పక్క రాష్ట్రాలు ఏవైతే విధానాన్ని అవలంబించాయో అదే విధానాన్ని ఇక్కడ గత 30 సంవత్సరాల్లో కూడా అవలంబిస్తూ వస్తూ ఉన్నారు. మెరిట్ లిస్టు వచ్చిన తర్వాతనే వాళ్ళ యొక్క పోస్టులు SGT, TGT, తర్వాత స్కూల్ అసిస్టెంట్ ఇలాంటి పోస్టుల ప్రాధాన్యత ఎంపిక అవకాశాన్ని అభ్యర్థులకే కేటాయించాలని చెప్పి ఇక్కడ తీర్మానించాం. ఇదే విషయం పట్ల ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా లోకేష్ గారు ఈ విషయంపై స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోతున్నటువంటి దాదాపు 6,000 మంది నష్టపోయే అవకాశం ఉన్నటువంటి ఈ విషయంపై వెంటనే మంత్రి గారు స్పందించి తగిన నిర్ణయం తీసుకొని DSC అభ్యర్థులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.